ప్రభు నందు మీ ప్రయాస వ్యర్థం కాదు.
Amen. Hallelujah.
ప్రభుతో ప్రయాసపడు, ప్రభుని సంపాదించుకో, కృపను సంపాదించుకోనాటి ప్రయత్నం చేయి. కృపలో పరిగెత్తు అందరికంటే ముందు. నువ్వు ఎలా ఉంటావు చూడు, నీ స్థితి ఎలా మార్చేస్తాడు చూడు.
స్తోత్రం.
నీ పోరాటం, నీ పరుగు పందెం అది విశ్వాసంలో పరిగెత్తమంటున్నాడు. పక్కన వాళ్ళ విశ్వాసాన్ని దోచుకోమని చెప్పండి. వాళ్ళ విశ్వాసం మీద మనం ఆధారపడకూడదు. నువ్వు ప్రార్థన చెయ్యయ్యా, నువ్వు ప్రార్థన చెయ్యయ్యా, నువ్వు ప్రార్థన చెయ్యమ్మా. వాళ్ళ ప్రార్థనతో ఎంతకాలం బ్రతుకుతావు? వాళ్ళ ప్రార్థనతో, పక్కన వాళ్ళ ప్రార్థనతో ఎంతకాలం జీవిస్తావు? ఆయన నీలోకి వచ్చి నీలో నివాసం చేస్తున్నాడు కదా.
ఆమేన్.
నీ గుండె చప్పుడు ఎరిగిన వాడు కదా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన ద్వారా నువ్వు పొందుకొని నీ ద్వారా అనేక మందికి పోవాలి కృప. అది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక నీ ఎడల. దేవుని దగ్గర నువ్వు పొంది నీ ద్వారా కృప విస్తరించాలి. అందుకు నిన్ను పిలిచింది, అందుకు నిన్ను తన మాటతో అభిషేకిస్తున్నాడు, తన పిలుపుకు తగిన యోగ్యత నీకు ఇస్తున్నాడు.
ఆమేన్.
యోగ్యులు మనం కాదు, పొరపాటున కూడా మనం కాదు యోగ్యులమి. ఆత్మ రావడం మనల్ని యోగ్యులుగా చేయడం. హల్లెలూయా.
హల్లెలూయా.
లో మన పరుగు పందెం వెళ్ళాలి.
Praise the Lord.
దేవుడు దీన్ని నిన్ను సపరేట్గా ఎందుకు పిలుస్తున్నాడు?
ఆమేన్.
ఈ మాటలు నీకే ఎందుకు వినిపిస్తున్నాడు? నీ ఎడల గొప్ప ప్రణాళిక ఆయన ఉంది. అది జరగాలంటే కేవలం నువ్వు చేయాల్సింది ఏం లేదు. రిక్తుడుగా, దీనుడుగా ఆయనదే నీ దేహం, నీ దేహం ఆయనదే, నీలో ఉండే ప్రాణం ఆయనదే, నీలో ఉండే ఆత్మ ఆయనదే. ఆయనది ఆయనకు అప్పగిచ్చాయి.
స్తోత్రం.
చూడు, దేవుని మహిమను చూస్తావు.
ఆమేన్. హల్లెలూయా.
నీ సొంత ప్రయత్నంతో నువ్వు ఎంత చేసుకున్నాను దేవుని మహిమను నువ్వు చూడలేవు. ఎందుకు పుట్టించాడు అసలు? మహిమ కోసమే పుట్టించాడు తెలుసా? తన మహిమను ఇవ్వడానికి కదా మనకిచ్చి.
ఆమేన్.
తల్లిదండ్రుల ద్వారా ఆస్తులు ఎట్లా బిడ్డలకు వస్తాయో దేవుని మహిమ కూడా నీకు వస్తాయి, నీకు నాకు వస్తాయి, మన అందరికి వస్తది. ఆ మహిమ కోసం పిలుచుకున్నాడు. ఎవరి ద్వారా నా మహిమను చాటాలంటే నువ్వే నాకు కావాలంటున్నాడు.
ఆమేన్. Praise the Lord.
నీ ద్వారా నా వెలుగు, నీ ద్వారా నా నీతి, నీ ద్వారా నా ఐశ్వర్యం, నీ ద్వారా సమస్తం నేను చేయాలనుకుంటున్నాడు.
Hallelujah.
లోకానికి ఉన్నారు మనుషులు, దేవుని పనికి, దేవుని రాజ్యానికి, దేవుని యొక్క పిలుపుకి మనుషులు లేరు, కొదువుగా ఉన్నారు, కొద్దిగా ఉన్నారు. ఆ కొద్ది మందిలో నువ్వు నేనై ఉంటే చాలా బాగుంటది.
ఆమేన్. హల్లెలూయా.
ఈ పిలుపు ఏ ప్రధానమంత్రికో, రాష్ట్రపతులకో, దేశ అధ్యక్షులకో లేదు.
నీకు నాకు వస్తుంది ఉన్నతమైన పిలుపు. దీనిని నిర్లక్ష్యం చేస్తే, దీన్ని అలక్ష్యం చేస్తే ఏమవుతాయి మన బ్రతుకులు? పిలిచిన పిలుపు ఏంటి? నువ్వు ఉండేది ఎక్కడా? కాబట్టి ఈ దేవుని యొక్క మాట నీ దగ్గరికి, మనందరి దగ్గరకు వస్తా ఉంది. నా దాగు చోటే వెళ్ళిపో, ఆలస్యం చేయొద్దు. ఉన్న క్షణంలో ఉన్న నీకున్న పరిస్థితి ఏ పరిస్థితి అయినా సరే వెంటనే ఎక్కడిదెక్కడిదక్కడ వదిలిపెట్టి దేవుని సన్నిధిలోకి నువ్వు సరెండర్ అయిపోవాలి, ఆయన స్వాధీనంలోకి వెళ్ళిపోవాలి. ప్రభువా, నా స్వాధీనం, నా దేహాన్ని స్వాధీనం చేసుకో, నా మనసును స్వాధీనం చేసుకో, నా హృదయాన్ని స్వాధీనం చేసుకో, నా తలంపులు స్వాధీనం చేసుకో, నా ఊహలు స్వాధీనం చేసుకో, మొత్తం నా బ్రతుకంతా స్వాధీనం చేసుకో, నా ప్రవర్తన అంతా స్వాధీనం చేసుకో, నీ సొంతం చేసుకో, రైట్ వేలో నన్ను నడిపించు.
ఆమేన్.
తడబడి ఈ మధ్య ఇంతకు ముందంతా తడబడ్డాయి, కానీ తడబడకూడదు. నీ ఆత్మ చేతనే నడిపించు. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదే అంటాడు కదా ఈ మాట, మరి నాకు కూడా చాలా ఇష్టం మాటి మాటికి. ఏంటి ఆ మాట అంటే, నా కాల గతులు నీ వశములో ఉన్నవి అంటాడు. నా దాగు చోటు నువ్వే అంటున్నాడు ఒక చోట. ఇంకో చోట ఏమంటున్నాడంటే నా కాల గతులు వశములో ఉన్నాయి.
నీ వశమై ఉన్నది.
నువ్వు కాల గతులు అంటే ప్రతి ఋతువైనా, నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు చనిపోయేదాకా ప్రతి గడియ, ప్రతి సమయం, తరతరాలు, యుగ యుగాలు నువ్వు ఈ భూమి మీద బ్రతుకున్నా లేదా ఆత్మ దేవుని వద్దకు వెళ్ళినా ఏమంటున్నాడు? నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. ఇప్పుడు దేవుడిని అడుగుతున్నాడు, నిన్ను ఇక్కడ కూర్చున్న ఈ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు అన్నాడు, నీ కాలగతులు నా వశంలో ఉన్నాయి.
స్తోత్రం.
హల్లెలూయా. ఎవరి వశంలో ఉన్నాయి నీ కాలగతులు? నువ్వు కూర్చోవటం, నువ్వు మాట్లాడటం, నువ్వు ఏదైనా సమస్తము ఆయన స్వాధీనంలో ఉన్నావా? ఆయన సరెండర్లో ఉన్నావా? అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసి
చివరిగా నేను ఆ వాక్యము ఈరోజు దేవుని మాట ఏదైతే ఉందో కీర్తన గ్రంథము 32 మరి 7వ ఒక వాక్యంలో నుంచి దేవ సేవకులు తెలియజేశారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా దాగు చోటు నీవే, శ్రమల నుండి నీవు నన్ను రక్షించెదవు. ఆమేన్. హల్లెలూయా. విమోచన గానముతో నీవు నన్ను ఆవరించెదవు. దేవుని యొక్క కృప మనకు తోడు ఉన్నట్లయితే శ్రమల నుండి ఆయన రక్షిస్తాడని ఈరోజు దేవుని సేవకుల ద్వారా మనం విన్న మాటలను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ప్రార్థన చేస్తారు మన పాస్టర్ గారు, ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి చివరి ప్రార్థన నేను చేస్తాను.
చేయండి సార్ ప్రార్థన.
ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా మనం చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణ జయం కలిగిన దేవ, జీవాధిపతి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా.
స్తోత్రం.
ఇదిగో ఈ రాత్రి వేళ సమయంలో దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఇదిగో ఆకాశమందు ఆసీనుడవై దేవా, ఇదిగో నీ ఆత్మ ద్వారా ప్రభా, ఇదిగో మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా.
ఆమేన్. స్తోత్రం.
ఇదిగో దావీదు చెల్లిస్తున్నాడు దేవా, నీ హృదయానుసారుడు అన్నట్లు దేవా, మేము కూడా నీ హృదయానుసారులుగా తండ్రి నీకు స్తోత్రం. మా దాగుచోటు నీవై మా శ్రమలో నుండి నీవే రక్షించగలిగిన సమర్థుడు, విమోచన గానములతో తండ్రి మమ్మల్ని ఆవరించి ఉన్నామని సెలవిచ్చుచున్న దేవుడు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా.
ఆమేన్.
ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను ప్రభా, ఇదిగో నిన్ను చాటున నీ మరుగున దాగుకున్నట్టు నీ కృప దయచేయమని అడుగుచున్నాను.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం ప్రభా.
ఆమేన్.
కోటవై కొండవై ఆశ్రయ దుర్గమై రక్షణ శృంగమై కేడమై నీవే ఆధారమై నీవే ఆశ్రయమై దేవా, నీవే దుర్గమై శాకారా. హల్లెలూయా, నీకు స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ఇదిగో పరలోకము దిగి వచ్చిన జీవాహారమై జీవ జలమై దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
నీ చాటును దాగుటకు, శక నిన్ను ఆశ్రయించుటకు, నిన్ను హత్తుకొనుటకు, నీ మీద ఆధారపడుటకు దేవా ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దర్శించండి, నీ ఆత్మచేత అభిషేకించండి అని అడుగుతున్నా దేవా. స్తోత్రం ప్రభా.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా రామారియా యేసు నీకు స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
నీకు అసాధ్యమైనది లేదు తండ్రి. ఇదిగో నీ బిడ్డలు ఎక్కడెక్కడ ఏ స్థితిలో బంధించబడి ఉన్నారో తండ్రి నీకు స్తోత్రం, వారిని విడిపించమని సమర్థుడవు దేవానికి స్తోత్రం.
ఆమేన్. స్తోత్రమయ్యా. హల్లెలూయా. Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రాజానికి స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడానికి స్తోత్రం.
తండ్రి నీకు స్తోత్రం. నా దేవుడు నన్ను విడిపించాడు, నా దేవుడు రక్షించాడు, నా దేవుడు నన్ను ఆదుకున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు.
ఆమేన్.
సాక్ష్యార్థమై దేవానికి స్తోత్రం.
స్తోత్రం.
విశాఖ రామ దుఃఖము నాట్యముగా, ఇరుకు విశాలంగా, చీకటి వెలుగుగా దేవ, భారము తేలికగా తండ్రి, దరిద్రత ఐశ్వర్యముగా మార్చగలిగిన
స్తోత్రం. ఆమేన్. ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా. రాజానికే వందనాలు. పరిశుద్ధ.
చెల్లించి ప్రార్థిస్తాం తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలా చక్కని సందేశం అందించిన దైవ సేవకులు జి స్టాలిన్ బాబు గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే పాట పాడి దేవుని ఘనపరిచిన మార్కు బ్రదర్ని బట్టి, వారి మిసెస్ని బట్టి నా కృతజ్ఞత చెల్లిస్తూ, మరి ఈ సమయంలో మరి దేవుడు మనతో మాట్లాడిన మాటలను మరొకసారి గుర్తు చేసుకోండి.
వందనాలు.
మరి దేవుడు యొక్క దాగుచోటు ఆయన రెక్కల క్రింద మనకు దాగు నీడ ఉంటుంది. మనం ఆశ్రయం మనుషుల యొద్దకు వెళ్ళేదానికంటే కూడా మన దాగుచోటు దేవుడై ఉంటే మనకు ఎంతో ఆ ధన్యత అయి ఉన్నది. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. మరి లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ, ఈ యొక్క వాక్యాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు 10 గంటలకు మన ఇండియా టైంలో మరి యొక్క ఆరాధన ప్రారంభమవుతుంది. రేపటి దినాన్ని కూడా మరి సేవకులు మరి స్టాలిన్ బాబు, మరి ఇమానుయల్ పాస్టర్ గారు ఉన్నారు నెల్లూరు నుంచి. మరి వారు, వారి మిస్సెస్, అలాగే సంఘంతో కూడా మరి.